స్వరూప సరాగాలకి స్వాగతం. ఈరోజు స్వరూప సరాగాల్లో మన k viswanath గారు తీసిన సిరిసిరి మువ్వ పార్ట్ 2గా నేను ఈ వీడియోని రిలీజ్ చేస్తున్నాను. ఈరోజు కూడా సిరిసిరి మువ్వలోని బాలుగారి పాడిన పాటల మువ్వలు ఎంతమంది హృదయాలను పలకరించాయి అంటే లక్షల వేలల్లో ఉంటారని చెప్పగలను. ముఖ్యంగా నాలాంటి ప్రతి అమ్మాయికి నచ్చే పాట ఇది అని గట్టి నమ్మకంతో చెప్పగలను. ఈ పాట మనకి వేటూరి గారు రాశారు. ఆయన రాసిన పాటల మాటల్ని మన బాలుగారు పాటల్లో ఎంత మధురంగా పాడారు, ఎంత సూతింగ్గా పాడారు అనేది ఈ పాట ఒక నిదర్శనం. నేను ఇంతకుముందు చెప్పిన పాటలో జుమ్మంది నాదం అనే దాంట్లో ఆయన వాయిస్ ఒకలా ఉంటుంది, ఈ పాటలో ఎంతో సూతింగ్గా ఉంటుంది. ఈ పాట అందరికీ నచ్చుతుంది, చాలా ముఖ్యంగా ఆడపిల్లలకి మరీ నచ్చుతుంది. ముందు పాటలో చెప్పినట్టు ఆ అబ్బాయికి చదువు రాదు, ఈ అమ్మాయికి మాటలు రావు. అమ్మాయి గారు అంటే ఏదో అభిమానం, ఆవిడ బాగుండాలి అని కోరుకునే వాళ్ళలో మొదటివాడు. ఆవిడకి డబ్బు దాచి ఆవిడకి ఇష్టమైన డ్యాన్స్, అందుకే ఆవిడ పెళ్ళికి పట్టీలు కొందామని డబ్బు దాస్తాడు. ఆ సిచ్యువేషన్లో వచ్చే పాట, వచ్చిన వాడికి అమ్మాయి గారిని ఎలా చూసుకోవాలో చెప్పే పాట. ఈ పాట ఈ జనరేషన్ ఆడపిల్లలకి కూడా నచ్చే పాట అని గట్టి నమ్మకంతో చెప్పగలను. ప్రతి అమ్మాయికి తనకి వచ్చినవాడు ఆ అమ్మాయిని పదిలంగా చూసుకోవాలని, ఆ అమ్మాయి వెళ్ళిన ఇంటికి ఏమీ తెలియని వాతావరణం, అన్నీ నువ్వే చూసుకో అని మన పెళ్ళిళ్ళు మంత్రాల అర్థాలు చాలా చెప్తారు. మనకి అమ్మాయికి చిన్న వయసు, అబ్బాయికి పెద్ద వయసు ఎందుకంటే అమ్మాయికి కొన్ని తెలియవు, నువ్వు పెద్దవాడిగా నువ్వు చూసుకో అని చెప్తారు. ఆ మంత్రాలు లాంటి మాటలను మన బాలుగారు ఎంత స్వాంతన, అది ఎంత సూతింగ్ వాయిస్తో పాడారో మీరు ఈ పాటని ఇప్పుడు దాకా ఎవరైనా వినుండకపోతే వినండి. ఎవరైనా మీకు నచ్చిన పాటలు ఈ పాట అయితే మళ్ళీ మళ్ళీ వినాలని చాలా కోరుకునే స్వరూప. ఈ పాట మనం ముందుగా చెప్పుకున్నట్టు జుమ్మంది నాదం ఆ పాటలో ఆ కాలి మువ్వని ఉరుముతో పోలుస్తాడు ఆ అబ్బాయి. అయితే నువ్వెందులోనూ తక్కువ కాదు అని చెప్తాడు. కానీ ఈ పాటలో అందానికి అందం ఈ పుత్తడి బొమ్మ, అందరికీ అందనిది పూచిన కొమ్మ, అందానికి అందం ఈ పుత్తడి బొమ్మ, అందరికీ అందనిది పూచిన కొమ్మ. పలకమన్న పలకది పంచదార చిలక, కులుకే సింగారమైన కొలసిగ్గుల మొలక. పలకమన్న పలకది పంచదార చిలక, కులుకే సింగారమైన కొలసిగ్గుల మొలక. ఎదకన్నా లోతుగా పదిలంగా దాచుకో, ఎదకన్నా లోతుగా పదిలంగా దాచుకో, నిదురించే పెదవిలో పదముంది పాడుకో పుత్తడి బొమ్మ. ఆరాణి పాదాల పారాణి జిలుగులు, నీ రాజభోగాలు పాడని తెలుగులో. ముడివేసిన కొంగునే గుడి ఉంది తెలుసుకో, గుడిలోని దేవతని గుండెలో కలుసుకో పుత్తడి బొమ్మ పూచిన కొమ్మ. ఈ జన్మకింతే ఇలా పాడుకుంటాను, ముందు జన్మ ఉంటే ఆ కాలి మువ్వనై పుడతాను. పుత్తడి బొమ్మ పూసిన కొమ్మ. ఈ పాటకి అర్థము, వేటూరి గారు రాసిన పాటకి అర్థము నా మాటల్లో నాకు అర్థమైన, నా జ్ఞానంతో నాకు అర్థమైన మాటల్ని, అందానికి అందం ఈ పుత్తడి బొమ్మ, అందానికే అందం అంటే అంత అందమో అని చెప్తున్నాడు. అందరికీ అందనిది పూచిన కొమ్మ. ఈ పూచింది అంటే పువ్వుగా పూచింది, కానీ అందరికీ అందదు ఇది ఈ పుత్తడి బొమ్మ. అలాగే అందులో అమ్మాయికి మాటలు రావు కాబట్టి పలకమన్న పలకది పంచదార చిలక అంటే నువ్వు పలుకమ్మా అన్నా కూడా పలకలేదు. కులుకే సింగారమైన కొల సిగ్గుల మొలక అంటే కులుకే అమ్మాయిలో ఉన్న సిగ్గు, ఆ కులుకు అది ఒక మొలక, కొల సిగ్గుల మొలక అంటే ఒక స్ప్రౌట్ లాగా, అంటే ఒక జర్మ్ లాగా. దీని అర్థం చెప్పాలి అంటే ఒక మొక్క ఒక అంకురంగా ఎట్లాగా మారుతుందో అది అని కొలసిగ్గుల మొలక అని. అయితే ఎదకన్నా లోతుగా పదిలంగా దాచుకో అంటే నీ గుండెల్లో లోతుగా ఆలోచించు, పైపైన కంగారు పడకు, లోతుగా ఆలోచించి పదిలంగా దాచుకో. నిదురించే పెదవిలో పదముంది పాడుకో. అసలు ఆ మొక్కకి ఎంత అర్థమో చూడండి. నిదురించే పెదవిలో పదముంది పాడుకో. ఆ అమ్మాయి పెదాలు ఎప్పుడు నిద్రిస్తూ ఉంటాయి, ఎందుకంటే మాట్లాడదు కాబట్టి. అందులోనే పదం ఉంది అంటే ఒక తన మాటలు రావు, మాట్లాడదు, కానీ పదాలు ఉన్నాయి అందులో. ఆ పదాల్ని పాడుకో, ఆ అమ్మాయిని మంచిగా చూసుకో అని చెప్తున్నాడు. ఆరాని పాదాల పారాణి జిలుగులు. ఆ అమ్మాయి నడుచుకుంటూ వస్తుంటే పారాణి చూపిస్తారు చూడండి. ఆ రాణి పాదాల పారాణి జిలుగులు, జిలుగులు అంటే అందంగా ఉన్నాయి. ఆ నీ రాజభోగాలు పాడని తెలుగులు అంటే ఆ అమ్మాయి యొక్క నడక కానీ అమ్మాయి యొక్క ప్రవర్తన ఇవన్నీ నీ రాజభోగాలకి అన్నట్టు చెప్తున్నాడు. ముడి వేసిన కొంగునే గుడి ఉంది తెలుసుకో. ఆ ముడి ఎప్పుడైతే వేసామో అందులోనే గుడి ఉంది, అదే మిమ్మల్ని ఇద్దరిని కలిపి ఉంచేది, మీ ఇద్దరు కలిసి ఉండండి అని చెప్తున్నాడు. గుడి ఉంది తెలుసుకో అని అబ్బాయికే చెప్తున్నాడు అన్నీ. గుడిలోని దేవతని గుండెలో దాచుకో, కలుసుకో. గుడిలోని దేవతని, గుడిలో దేవత ఉంది, ఆ దేవతని గుండెలో కలుసుకో అంటే నీ గుండెల్లో పెట్టుకో, గుండెల్లో తెలుసుకో అని చెప్తున్నాడు. ఈ జన్మకింతే ఇలా పాడుకుంటాను అని. ఈ మొక్క కూడా చూడండి, అది బాలుగారికి కూడా అన్వయిస్తుంది. ఈ జన్మకింతే ఇలా పాడుకుంటాను, ముందు జన్మ ఉంటే ఆ కాలి మువ్వనై పుడతాను. అంటే ఈ జన్మకి ఇలా నడిపించేస్తాను, ముందు జన్మ ఉంటే మాత్రం ఆ కాలికి మువ్వనై పుడతాననే కోరుకుంటాడే కానీ ఆ అమ్మాయికి భర్తగా పుడతానని మాత్రం కోరుకోడు. అతని యొక్క అభిమానం ఆ అమ్మాయి గారి మీద అట్లాంటి అభిమానమే కానీ అది చెడ్డ అభిమానం కాదు. సో దీనికి మన విశ్వనాథ్ గారు కూడా ఎంత పిక్చరైజేషన్ ఎంత బాగా తీశారంటే అద్భుతం. అలాగే వేటూరి గారు రాశారు. ఈ పాటని అందరూ తప్పకుండా వింటారని. మామూలుగా జాగ్రత్తలన్నీ అమ్మాయిని ఇంకొక ఇంటికి పంపించేవన్నీ పంపించేటప్పుడు ఒక తండ్రి కానీ ఒక అన్న కానీ పెద్దవాళ్ళు కానీ చెప్తారు. కానీ ఈ పాటలో ఆ అబ్బాయికి అన్నీ హీరో చెప్తూ ఉంటాడు.
చాలా అంటే చాలా, అంటే మనం అర్థం చేసుకునే విధానంలో కూడా మనం ఎలా అర్థం చేసుకుంటే అలాగా. అది అద్భుతమైన పాట, అద్భుతమైన లిరిక్స్, అలాగే మధురమైన గొంతులో, అత్యంత మధురమైన గొంతులో ఆ పాటని మీరు తప్పకుండా వినాలని కోరుకుంటూ మళ్ళీ స్వరూప సరాగాల్లో బాలుగారు పాడిన పాటల్లో నుంచి, సిరిసిరిమువ్వలో నుంచి ఇంకొక మధురమైన పాటతో మీ ముందుకు వస్తాను. అప్పటిదాకా Swarupa Saragalu. Thank you for watching Swarupa Saragalu.